ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. నిన్న పెట్టిన వ్లాగ్కి ఇది కంటిన్యూషన్. సో అక్కడి నుంచి వ్లాగ్ ఎక్కడి వరకు ఎండ్ అయింది అంటే యాదగిరిగుట్ట ఎంట్రన్స్ వరకు తీసాను కదా. సో ఇది వచ్చేసి యాదగిరిగుట్టలో మేము నైట్ స్టే చేసిన రూమ్ అనమాట. యాక్చువల్గా మేము ప్రతిసారి వెళ్ళినప్పుడు వేరే రూమ్ అయితే తీసుకుంటాము, బట్ ఈసారి అయితే కొత్తగా ట్రై చేద్దామని ఈ రూమ్కి అయితే తీసుకున్నాము. ఇందులో ట్విస్ట్ ఏంటి అంటే మేము ఫ్యాన్ గాలికి ఆశపడైతే తీసుకున్నాము, but the end of the day దీంతో చాలా అంటే చాలా ఫేస్ చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి వెళ్తే మనకు మళ్ళీ డోర్ వస్తుంది. రూమ్ మొత్తం బాగానే ఉంది, కాకపోతే నీట్నెస్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాష్రూమ్లో వాటర్ సరిగ్గా వెళ్ళట్లేదు. సెకండ్ థింగ్ వచ్చేసి సింక్ ఇచ్చారే తప్ప సింక్లో తోమినవన్నీ బయటకే వస్తున్నాయి. ఫ్యాన్ గాలి అంటారా, నైట్ అంతా గాలి లేదు. నైట్ అరౌండ్ 2 o'clock అయిపోయింది, నిద్ర పట్టలేదు. ఇంకేం పడుకుంటాంలే, మళ్ళీ 1 అవర్కే లేపేస్తారని చెప్పి అసలు నిద్రే పోలేదన్నమాట. మీకు నా కళ్ళు చూస్తేనే అర్థమైపోతుంది, అస్సలు ఆ నైట్ నిద్రపోలేదు. ఇంకా 2:30 నుండే స్నానం అయితే చేసేసిన. ఫస్ట్ నేనే స్నానం చేసేసాను 2:30కి. ఇంకెలాగో శారీ లేట్ అవుతుందని చెప్పి ఫస్టే స్నానం చేసి రెడీ అయిపోయాను అనమాట. బట్ ఇప్పుడు టైం 6:30 అవుతుంది. ఫుల్గా కళ్ళు ఇట్లా కుచ్చుకపోతున్నాయి అనమాట నిద్రకి. సో అంత అయితే నిద్ర వస్తుంది. జుట్టు ఎట్లా వేసుకున్నానో కూడా నాకే తెలీదు, పిచ్చ పిచ్చగా అయిపోతుంది మొత్తము. వెనకాలంతా చూస్తున్నారు కదా, సో అలా చూస్తారని చెప్పి నాకు వీడియో తీయడం అంటే చాలా భయము. అండ్ నెక్స్ట్ ఇంకా మేమైతే రూమ్స్లోనే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా బాయ్స్ అందరూ అయితే ఇలా గుండంలో అయితే స్నానం చేస్తామని చెప్పి వచ్చారు. ఇంక ఇక్కడ గుండంలో అక్కడ అనౌన్స్ చేస్తూనే ఉన్నారనమాట, విడిచిన బట్టలు ఉతకకూడదు ఇలా అని చెప్పేసి. బట్ చూస్తున్నారు కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. అసలు అందులోనే బట్టలు జాడిస్తున్నారు, అందులోనే ఉతికేస్తున్నారు. దేవుడా, మరీ అంతగానమా ఒక దిక్కు చెప్తూ ఉంటే కూడా అలా చేయడం కరెక్టేనా చెప్పండి. ఇంకా అలా కొంచెం వీడియో క్లిప్ అయితే తీసానమాట. సో ఏంటి అంటే ఇక్కడే లేడీస్ కూడా చేస్తారు, బట్ కొంతమంది ఇంకా రూమ్స్ తీసుకున్న వాళ్ళు రూమ్స్లోనే చేస్తారనమాట. ఇంక ఇక్కడ వీళ్ళు ఇక్కడ స్నానాలు అవ్వగానే ఫస్ట్ టిఫిన్ చేసేసాము. దర్శనానికి ఏ టైం అవుతుందో అని మేము అనుకున్నాము, కాకపోతే చాలా తొందరగా అయిపోయింది. అరౌండ్ హాఫ్ అన్ అవర్ లోపే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ అవన్నీ చేసేలోపు 7 అయిపోయింది అనమాట. 7 o'clockకి ఇంకా గుట్టపైకి వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయి. సో ఇంకా ఫ్రీ బస్సెస్లో వెళ్దామని చెప్పి బస్ స్టాప్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ అరౌండ్ 10 minutes అయితే కూర్చున్నాము, బస్సెస్ రాలేదు. సరేలే నడుచుకుంటూ వెళ్ళొచ్చు స్టెప్స్తో అని చెప్పేసి లేచాము, బస్సు వచ్చింది. ఇంకొకటే పరుగు మళ్ళీ బస్ స్టాప్లో కురుక్కుంటూ వెళ్ళి ఎక్కి సీట్స్ అయితే పట్టుకున్నాము. ఇంకా విండో సీట్లో మా హస్బెండ్ కూర్చున్నారు. ఇంకా వీడియో తీయంటే మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారనమాట. కొండపైకి వెళ్ళేటప్పుడు వ్యూ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే మొత్తం అన్ని చెట్లు గుట్టలు అన్నీ కనిపిస్తాయి అన్నమాట.
ఇంక ఇక్కడ వరకే ఉందన్నమాట, పైకి వెళ్ళే వరకే వీడియో అయితే తీయగలిగాను. ఎందుకంటే మొబైల్స్ అయితే లోపలికి అలౌడ్ ఉండయి కదా. మళ్ళీ అక్కడ పే చేసి అయితే మొబైల్స్ కౌంటర్లో అయితే ఇచ్చేసాము. దర్శనం అయితే 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాతకి మళ్ళీ మొబైల్స్ తీసుకొని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఏంటి అనేది ఈ వీడియో చివర్లో అయితే చెప్పేస్తాను. సో ఇంకా పైకి అయితే వెళ్తున్నాము. రోడ్స్ అయితే చాలా ఎత్తున ఉంటాయి కదా, అసలు ఎంత బాగా అనిపిస్తుందో వెళ్తూ ఉంటే. చుట్టుపక్కల మొత్తం నేచరే, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఈ గుట్టెక్కిందంటే మనకి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. నేను ఎంత లైన్ ఉంటుందో అని ఎక్స్పెక్ట్ చేసి టిఫిన్ చేసి వెళ్ళాం, కానీ అక్కడ లైనే లేదనమాట. అయినా టిఫిన్ చేసి వెళ్ళడం అయితే ఒక మంచి ప్లస్ పాయింట్ అనే చెప్పొచ్చు. చాలాసేపు ఎంజాయ్ చేయగలిగాము. అరౌండ్ 9:30 లోపు అక్కడే ఉన్నాం మేము. 9:30కి కిందికి దిగడం అయితే స్టార్ట్ చేసాము. వెళ్ళడం బస్సులో వెళ్ళాం, కానీ కిందికి దిగడం మాత్రం స్టెప్స్ ద్వారానే వచ్చేసాము.
యాక్చువల్గా అయితే ఎక్కేది కూడా అలానే ఎక్కేసి వెళ్ళిపోము పైకి వెళ్ళేది. కాకపోతే అప్పటికే ఖాళీ బస్సు వచ్చేసింది. ఇంకా అందుకని చెప్పి పిల్లలు ఉన్నారు కదా, ఎందుకు మళ్ళీ దర్శనానికి లేట్ అయిపోతుంది, మళ్ళీ సాటర్డే రోజు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి వచ్చిన తర్వాతకి ఎంజాయ్ చేసినట్టుండదని చెప్పేసి ఇంకా బస్సుకి అయితే వెళ్ళిపోయాము. లేదు అంటే ఆటో కట్టించుకోనన్నా వెళ్దామని అయితే అనుకున్నాం. కాకపోతే అప్పుడే లక్కీగా బస్సు అయితే వచ్చేసింది. ఇంకా ఫైనల్గా టెంపుల్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయామన్నమాట. యాక్చువల్గా నైట్ టైం వెళ్ళుంటే చాలా బాగుండేది, కానీ ఏం చేస్తాం చెప్పండి, అన్నీ మనం అనుకున్నట్టయితే జరగవు కదా. సో ఇంకా ఫైనల్గా టెంపుల్ కాడికి వచ్చేసాం కదా. ఇంక ఇక్కడైతే మనం ఫోన్స్ అయితే కౌంటర్లో ఇచ్చేయాలి, because phones అయితే లోపలికి అలౌడ్ ఉండదు, తెలిసిందే కదా అందరికీ పెద్ద పెద్ద టెంపుల్స్లో. ఇంక ఇక్కడ మొబైల్ ఇచ్చేసి మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతకి వెనకాల నుండి బయటికి వస్తాం కదా. సో అక్కడైతే మళ్ళీ కిందికి వచ్చి మొబైల్స్ తీసుకొని పైకి వెళ్ళి ఫొటోస్ అయితే దిగాలన్నమాట. ఇంకా నా ఫోన్, మా హస్బెండ్ ఫోను, ఇంకిద్దరు ఫోన్స్ అయితే ఉండే. సో మళ్ళీ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాతకి మా తమ్ముడు వెళ్ళి అయితే మొబైల్స్ తీసుకొచ్చాడు. అక్కడ హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా తీసుకొచ్చినాక ఇంకెక్కడికైనా వెళ్ళామంటే ఖచ్చితంగా ఫొటోస్ వీడియోస్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే కదా, మెమొరీస్. ఫైనల్గా ఫోన్ అయితే మన దగ్గరకు వచ్చేసింది. ఇంకా మా హస్బెండ్ అయితే అలా ఒక రౌండ్ అయితే తీస్తున్నాడు. సెల్ఫీ స్టిక్ తీసుకొని వెళ్ళానన్నమాట, చాలా బాగా యూజ్ అయ్యింది. ఇంకా మా బుడ్డోడిని అయితే ఇలా రెడీ చేసాము. ఇంతకీ లాస్ట్లో చెప్తాను ఏం జరిగింది అన్నాను కదా, వీడి చేయికి అయితే గోల్డ్ రింగ్ పెట్టాము పంచపైకి బాగుంటుందని చెప్పి. దేవుడి దయ వల్ల రింగ్ ఎక్కడో మిస్ అయిపోయిందనమాట. సో అది మేము ఎవ్వరం చూసుకోలేదు. ఇంటికి రూమ్కి వెళ్ళిన తర్వాత డ్రెస్ చేంజ్ చేద్దామని చూస్తే 2 హ్యాండ్స్కి రింగ్ అనేది లేదు. లేదని చెప్పి మా ఆయనని అడిగితే నేను తీయలేదు అన్నాడు. ఇంకప్పుడు మొదలైంది చూడండి టెన్షన్. మళ్ళీ మా హస్బెండ్ మా చిన్న తమ్ముడు స్టెప్స్ ద్వారా పైకి వచ్చి మొత్తం తిరిగి చూసి మళ్ళీ దిగిర్రు. 1 అవర్ వేస్ట్ అయింది, కానీ రింగ్ మాత్రం దొరకలేదు.
ఏం చేస్తాం చెప్పండి, దేవుడికి ఇయ్యాలి అని రాసి పెట్టుందేమో, అదే గుడిలో మర్చిపోవాల్సి అయితే వచ్చింది.
ఇంకా ఏం చేస్తాం, ఇంకా ఏం చేసినా దొరకదు, ఇంకా పోయింది. ఎందుకంటే అక్కడ అంత పబ్లిక్లో అసలు అది ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి. తీసుకొని కూడా ఎక్కువ మంత్స్ కూడా అవ్వలేదు, మా అంటే ఒక 6 మంత్స్ అయ్యిందేమో అంతే. ఇంకా పోవడం అయితే పోయింది, ఇంకేం చేస్తాం, ఏమీ చేయలేం కదా మనము. ఇంకా అదనమాట. ఇంక ఇక్కడైతే వ్యూ అలా బాగుందని చెప్పి తీస్తున్నారు మా హస్బెండ్. సో ఈ ఫొటోస్ అన్నీ ఏంటి అంటే హారిజంటల్గా అయితే తీసారనమాట. సో వాటిని నేను వర్టికల్గా పెట్టేసరికి ఇట్లా షేప్ అవుట్ అయిపోయాయి వీడియోస్ మొత్తం.
ట్రిప్.
మొత్తం బాగానే ఎంజాయ్ చేసాం, కానీ ఒక్కటి కొద్దిగా బాధ అయితే అనిపించింది. కానీ ఇంకేం చేయలేం కదా, సో లైట్ తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే ఫొటోస్ వీడియోస్ ఇవైతే చాలా దిగుతున్నారనమాట. ఇంకా మేము అలా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని అయితే ఇంకా మెల్లగా నడుచుకుంటూ కిందికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా ప్రసాదం తీసుకొని ప్రసాదం తినేసి మళ్ళీ పాత నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి. టైం అయితే అయిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ ప్రసాదం తిన్నాక ఇంకా బయలుదేరాము, స్టెప్స్ దిగుతూ దిగుదామని చెప్పేసి. ఇంక ఇలా కొన్ని షాప్స్ అయితే ఉంటాయి, కానీ ఏది వేస్టేనండి, అన్నీ ఎక్కువ కాస్ట్లు ఉంటాయి. ఇంకా టెంపుల్స్ దగ్గర ప్రతిదీ అంతే కదా, మళ్ళీ అన్నీ మనం చూసిన వస్తువులే ఉంటాయి, కొత్తవి కూడా ఏమి ఉండవు అనమాట. సో అందుకని చెప్పి నేనైతే ఎక్కువగా ఏమీ కొనలేదు. జస్ట్ మా బాబుకి కలర్స్ పెడతాం కదా, ఒక రింగ్స్ ఉంటాయి, ఆ రింగ్స్ మాత్రమే తీసుకుంది. అది మా మమ్మీ 100 రూపీస్ ఇచ్చి తీసుకుందనమాట. సో ఇక్కడ జ్యోతిష్యం అని ఇవని వీళ్ళైతే చాలా ఉన్నారు. నేనైతే ఇలాంటివి అస్సలు నమ్మనండి. సో అందుకే ఇంకా అవన్నీ పట్టించుకోకుండా స్టెప్స్ దారికైతే వచ్చేసాము. ఇక్కడ ఉందండి అసలైన వ్యూ, చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో. నా మొబైల్కి ఏమైందో తెలీదు, చాలా బ్లర్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ అయితే ఇలా సెల్ఫీ స్టిక్తో అయితే వీడియో తీస్తున్నారు. సో ఇదన్నమాట మా గ్యాంగ్. ఇంతమంది అయితే వెళ్ళాము. వెళ్ళడం బాగానే జరిగింది, ఎంజాయ్ కూడా చేసాము. ఈ ఒక్కటి జరగకపోయింటే ఇంకా చాలా హ్యాపీగా అయితే ఉండేవాళ్ళం అనమాట. సో ఏది ఎలా జరగాలని ఉంటే అలా అయితే జరిగిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అందరం కలిసి స్టెప్స్ అయితే దిగుతున్నాము. ఇంకా దిగి దిగి అలసిపోయానేమో, ఇంకా నాకైతే ఓపిక అయితే లేదు. ఇంకా అలా వచ్చి అక్కడ మా డాడీ దగ్గర అయితే కూర్చుండిపోయాను అనమాట. ఇక్కడ మొత్తం వీడియో తీసింది మా హస్బెండే. ఇంకా నేను ఆ వీడియో పని ఏది పెట్టుకోలేదు. వీడియో తీయవా అని చెప్పి ఫోన్ అతనికి ఇచ్చేస్తే తనే వీడియో తీసుకుంటూ అయితే దిగారనమాట. సో ఇన్ని స్టెప్స్ నేనేం కౌంట్ చేయలేదు, అలా దిగుతూ వచ్చేసాను. బట్ ఏంటి అంటే స్టెప్స్ దిగిన ఒక హాఫ్ అన్ అవర్ దాకా కూడా నించోలేకపోయామన్నమాట. కాళ్ళు ఇలా వణికేస్తున్నాయి అసలు. అందరికి అలానే అంట. పాపం మా హస్బెండ్ అయితే మళ్ళీ ఎక్కి దిగారు కదా, వాళ్ళైతే చాలా నీరసపడిపోయారు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గోల్డ్ పెట్టుకోవద్దు అని చెప్తారు, జస్ట్ అదొక్కటి చేయకుండా ఉంటే బాగుండేది. మేమేంటి అంటే పంచలు కట్టుకున్నారు కదా బాగుంటుందిలే అని చెప్పి పెట్టాము. ఎవరికైనా పోతుంది అని ముందే తెలిస్తే పెట్టుకోము కదా.
ఇంకా అలా అయితే జరిగిపోయింది. ఇంకా చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో అసలు. ఇంకా ఆటో అంకుల్ అయితే నేను కిందికి ఆటో తీసుకొస్తానని తనైతే బస్సులో వెళ్ళిపోయి ఆటో అయితే తీసుకొని వచ్చి రెడీగా ఉన్నారు. ఇంకా మేమైతే స్టెప్స్ దిగుతున్నాం అనమాట. ఇంకా మా బుడ్డోడి పని అయితే మొత్తం మా మమ్మీ చూసుకుంది అసలు. నేను ఎప్పుడైనా ఇలా ఫ్యామిలీతో ట్రిప్స్కి వెళ్ళానంటే బుడ్డోడిని అసలు పట్టించుకోను, మా మమ్మీయే చక్కగా చూసుకుంటుంది అనమాట. ఇంకా నేను అస్సలు వాడిని ఎత్తుకొని కూడా ఎత్తుకోను. మా హస్బెండ్ మా మమ్మీ ప్యాంపర్ చేస్తారు. నేను ఫుల్ రెస్ట్ మోడ్లో ఉండిపోతాను ఎటన్నా బయటికి వెళ్ళానంటే. ఇంకా ఫైనల్గా మెట్లయితే దిగడం కంప్లీట్ అయిపోయింది. చూసిరు కదా, నాకైతే చాలా నీరసం వచ్చేసింది. స్పీడ్గా దిగేసి మా డాడీ పక్కన పోయి కూర్చున్నా అనమాట. ఇంక ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతే మన స్టెప్స్ దారి అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంక ఇక్కడికే మూడ్ ఆఫ్ అయిపోయింది కదా. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాంటి వీడియోస్ అయితే పెట్టుకోలేదు రూమ్కి వెళ్ళినాక. ఇంకా మళ్ళీ రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ ఆటో దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా మళ్ళీ ఆటో ఎక్కేసి మళ్ళీ మనము పాత నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో ఇంక ఇక్కడికే మొత్తం బ్యాటరీ లో అయిపోయింది. ఒక పక్క ఆకలేస్తుంది, ఒక పక్క నిద్ర వచ్చేస్తుంది, అసలు ఏమీ తోచట్లేదు. ఇంకా ఫైనల్గా ఆటో అయితే అక్కడ ఉంది. ఈ రూమ్ ఇంకా వేకౌట్ చేసేసాము. మనం ఈ టైం వరకు అనేసి అయితే తీసుకుంటాము. రూమ్కి అయితే 800 ఛార్జ్ చేశారనమాట. నైట్ 10 o'clock నుంచి నెక్స్ట్ డే 12 వరకు అనుకోండి. ఇంక ఇప్పుడు ఆటో ఎక్కేసాం కదా, ఇప్పుడు చిన్న నరసింహస్వామి అంటే పాత నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. పాత నరసింహస్వామి టెంపుల్ ఏంటి అంటే నరసింహస్వామి స్వయంగా అక్కడే వచ్చి వెలిసాడంట. అది ఫస్ట్ గుడి, తర్వాతకి వచ్చింది ఈ యాదగిరిగుట్ట నరసింహస్వామి అనమాట. సో ఫస్ట్ మేము ఎప్పుడు వచ్చినా పెద్ద గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఒక నైట్ నిద్ర చేసి నెక్స్ట్ డే దర్శనం చేసుకొని అక్కడ నుంచి పాత నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వండడానికి ఆర్డర్ ఇచ్చేస్తే వాళ్ళు వండేస్తారు. వాళ్ళు వండిన తర్వాత తెచ్చిస్తే తినేసి ఇంకా అక్కడ నుంచి ఇంటికి బయలుదేరుతాము. మేము ప్రతి ఇయర్ రిపీట్ చేసేది ఇదే. అండ్ ప్రతి ఇయర్ ఏ టెంపుల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నరసింహస్వామి టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్తాము. ఎందుకో తెలీదు, అది అలా జరిగిపోతుంది. చూస్తున్నారు కదా షాప్స్ ప్రతి దగ్గర వాళ్ళే వండిస్తారనమాట మనం ఆర్డర్ ఇస్తే. ప్రతిసారి మేము ఏం చేస్తామంటే అసలు రూమ్ తీసుకోము ఈ ప్లేస్లో, చెట్టు కిందే ఉండిపోతాము. ఎందుకంటే అక్కడ ఎక్కువసేపు మనం ఉండము, వండేది కూడా లేదు, జస్ట్ 1 to 2 hours మాత్రమే కదా అని రూమ్ ఏం తీసుకోము. బట్ ఈసారి ఏం ప్లాన్ వేసామంటే దర్శనం తొందరగా అయిపోయింది కదా, వెళ్ళి అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు, పడుకోవచ్చు అని అయితే అనుకొని రూమ్ తీసుకున్నాము. తీసుకోవడం ఏంటో కానీ అసలు పడుకోవడానికి టైం కూడా లేదు. ఇంకా మళ్ళీ అయితే మొహం కడుక్కొని జడేసేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట టెంపుల్కి. ఇంకా ఇక్కడ నుంచి దగ్గరే టెంపుల్, సో నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. ఎక్కువ ఎవ్వరు రావట్లేదు, ఎవరు ఓపిక ఉంటే వాళ్ళైతే వెళ్ళిపోయాము. ఇంకా నేనైతే వీడియో కోసమే వెళ్తున్నా ఖచ్చితంగా, లేదు అంటే కొద్దిసేపు పడుకుందాం అనుకున్నాను కానీ నాకు బీభత్సంగా నిద్ర వచ్చేస్తుంది.
కానీ ఏం చేస్తాం, దర్శనానికి వెళ్తే ఇంకోటి వీడియో కూడా వస్తుంది కదా అని చెప్పి అయితే వెళ్ళాను. సో ఇక్కడ ఏంటి అంటే దర్శనం చేసుకున్నాక అసలు నరసింహస్వామి వచ్చి వెలిసింది ఇక్కడ అనమాట, ఈ స్టెప్స్ పైన. సో మళ్ళీ మనం ఈ స్టెప్స్ అన్నీ ఎక్కాలి. ఎక్కిన తర్వాతకైతే మీకు చూపిస్తాను, పాదాల అచ్చులు కూడా ఉంటాయన్నమాట అక్కడ. సో అవన్నీ కూడా నేను క్యాప్చర్ చేసుకున్నా. మెయిన్ దీనికోసమే నేను పైకి వెళ్ళిందనమాట. ఈ మెట్లు ఎక్కే వరకే చాలా చాలా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇవి గ్యాప్ లేకుండా ఉంటే మనకు అంత ఇబ్బంది అనిపించదు. But gap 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 ఉండేసరికి ఎక్కలేకపోతామన్నమాట. ఇంకా ఫైనల్గా పైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను చూడండి, కింద మొత్తము నరసింహస్వామి పాదాలన్నమాట. అందులో ఎనీ టైం వాటర్ అయితే ఉంటాయి. అస్సలు ఆ వాటర్ ఏ టైం కూడా వాటర్ అయితే వెళ్ళిపోవు, ఖచ్చితంగా ఇందులో వాటర్ అయితే ఉంటాయి. చూడండి, మీరు గమనిస్తే మీకే తెలుస్తుంది పాదాల అచ్చులు ఎలా ఉన్నాయి కదా. సో వీటికి కూడా పూజ అయితే చేస్తారు, పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేసి. ఇంకా ఇక్కడే ఏంటి అంటే ఇలా కోరుకున్న కోరిక కోరుకొని ఇలా రాయి మీద రాయి రాయి మీద రాయి పెడతారనమాట. ఇలా పెడితే ఏంటి అంటే అవి ఎన్ని అంతస్తులు ఉన్నాయో అన్ని అంతస్తులు మనం ఫ్యూచర్లో బిల్డింగ్ కట్టుకుంటాము అని అంటారంట. నేను ప్రతిసారి ట్రై చేసేదాన్ని, కానీ ఇంక ఈసారి అసలు ఓపిక అనేది లేదు నాకు. సో అందుకని ఇంకేమీ ట్రై చేయలేదు. జస్ట్ వచ్చాము, దర్శనం చేసుకున్నాము, మళ్ళీ రిటర్న్ రూమ్కి వెళ్ళిపోయాము. కొంచెం బాబుకి క్యాప్ ప్రసాదం అవి తీసుకొని రూమ్కి వెళ్ళిపోయాము. అప్పటిలోపే లంచ్ వచ్చేసింది, ఇంకా తినేసాము. తినేది కూడా ఏం షూట్ చేయలేదు. అన్నం చికెన్ కర్రీ అయితే ఉండింది. ఇది వచ్చేసి తర్వాత తీసుకున్న రూము. ఈ రూమ్ చాలా బాగుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ.
జస్ట్ ఇది హవర్స్కే కదా, నైట్ ఏం కాదు కదా. సో అందుకే 350 అయితే ఛార్జ్ చేశారు. బట్ రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. అదేంటో వెళ్ళేటప్పుడు ఉన్న ఎంజాయ్మెంట్ వచ్చేటప్పుడు ఉండదు కదా, తెగ నిద్రలు వచ్చేస్తాయి. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే పడుకోవాలి పడుకోవాలి అనిపిస్తుంది. అండ్ ఎంతైనా ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, కొంచెం నీరస పడిపోతాము. సో ఫైనల్గా ఇల్లు దారైతే పట్టేసాము. ఇంకొద్దిసేపట్లో మా ఇల్లు వచ్చేస్తుంది. ఇంకా అవతారాలు అయితే ఇట్లా అయిపోయినాయి అనమాట. జుట్టు మొత్తం గజ్జిబిజ్జి గందరగోళం అయిపోయింది, అంతగానం గాలి వస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా నా ఫేస్ అయితే ఎలా అయిపోయిందో. ఇంక ఇంటికి వెళ్ళి పడుకుందాం అనుకున్నా కానీ ఇంటికి వచ్చిన తర్వాతకి చాలా పనులే పెట్టుకున్నా, బట్టలన్నీ ఉతికేసుకున్నా, వంట చేసుకున్నా, ఇవన్నీ అయిపోయేలోపు మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చే టైమే అయ్యింది. అరౌండ్ 7 అయిపోయింది తన ఆఫీస్కి వెళ్ళేసరికి. అయినా వెళ్ళాడు, డుమ్మా మాత్రం కొట్టాడనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ట్రిప్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. బాయ్.